రే ఏమైంది? రే అడుగుతుంటే తగ్గుతావేంట్రా, ఏమైంది? కరోనా
కనిపించట్లేదా? ఇందా నుంచి దగ్గుతుంటే హెల్త్ బాగాలేదురా.
అమ్మమ్మ అమ్మమ్మ.
రే అమ్మమ్మ ఎవరో పోయారంటే వెళ్ళిందిరా.
అయితే నెక్స్ట్ నువ్వేనా? ఏం లేదులే.
రే కొంచెం వేడి నీళ్ళు కాపురం పెట్టరా.
కాపురం నేను పెట్టాలా? సరే పడుకో. రే పెయింట్ వేస్తున్నావు ఏట్రా, తీసాయి.
రే జ్వరం ఎక్కువైంది, నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళరా.
అమ్మో హాస్పిటల్ ఎందుకు? తాయెత్తు కడితే తగ్గిపోద్దిలే.
సరే వెళ్ళి తెచ్చి.
అమ్మో ఇప్పుడు ఎందుకు బయటికి వెళ్దాం, తగ్గాక నువ్వే వెళ్ళి తెచ్చుకుందువులే.
రే తాయి తిప్పుడు కడితేనే కదరా తగ్గుతుంది.
పడుకుంటే తగ్గిపోద్దిలే, పడుకో.
రే
బాయ్.